Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దైవజ్ఞ nittala phani bhaskar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
బాగున్నారా గురుగారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను గురుగారు. పంచగ్రహ కూటమి ఎగ్జాక్ట్గా మీరు చెప్పిందే జరిగింది. వర్షాలు మాత్రమే వస్తాయమ్మా, ఇంకేమీ భయపడక్కర్లేదు అన్నారు. నిన్న వర్షం వచ్చినప్పుడు నాకు మీరే గుర్తొచ్చారు.
అంతేనండి. అది బృహత్ సంహితాది గ్రంథాలను మనం పారాయణ చేసినప్పుడు అందులో చెప్పినవే జరుగుతాయి. ఇప్పుడు చాలాసార్లు పరివేషలు వస్తాయి, అంటే సూర్యుడి చుట్టూ వలయాకారంగా వస్తాయి.
అవును గురుగారు.
పంచగ్రహ కూటములు, షష్టగ్రహ కూటములు, ఇప్పుడు ఎదరింకొక మాలికా యోగం కూడా వస్తూ ఉన్నది. ఇటువంటి యోగాలు వచ్చినప్పుడు ఏంటంటే దేని ఫలితం దాంది, అన్నీ ఒకే ఉపద్రవాలను తీసుకురావు.
అవును అవును.
కొన్ని ఇప్పుడు ఆ జలానికి సంబంధించినటువంటి రాశిలో పడింది కాబట్టి నీటి వల్ల వచ్చేటువంటివి, అకారణమైనటువంటి వర్షాలు, దానివల్ల ఇబ్బందులు, అంతే దాని పరిస్థితి.
అవును.
అది కూడా నేను బౌండరీ 4వ తారీఖు నుండి 8 మధ్యలో, అక్కడ వరకు దాని తీవ్రత ఎక్కువగా ఉంటుంది, ఆ తర్వాత తగ్గిపోతుంది అనుకున్నాం, అంతే. అందులో
సేమ్ అదే జరిగింది. నాకు నేను వర్షం వచ్చినప్పుడు మీరే గుర్తొచ్చారు, అందుకే రోజు వచ్చారు కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నా.
<laughs> అయ్యో తప్పకుండా,
గురుగారు, రేపు జూన్ 12 are 11 Skanda Shashti రాబోతుంది. ఆ రోజు విశిష్టత చెప్పి ఆ రోజు ముఖ్యంగా అందరూ చేసుకోవాల్సిన నియమాలు కానీ పూజలు కానీ ఏమైనా ఉన్నాయంటారా?
ఖచ్చితంగానండి. ఎందుకంటే స్కందషష్ఠి అనేటువంటిది తెలుసుకునేటువంటి వారి యొక్క సంఖ్య తగ్గిపోయింది. ఇది ప్రతి నెలలో మనకి అనఘాష్టమి, కాలభైరవాష్టమి, మాస శివరాత్రి ఇటువంటి పర్వదినాలు ఎలా వస్తున్నాయో ఈ స్కందషష్ఠి అనేటువంటిది కూడా వస్తూ ఉన్నది. ఇందులో శుక్లపక్షంలో ఒక షష్ఠి, కృష్ణపక్షమందు కూడా ఒక షష్ఠి వస్తూ ఉన్నది. అయితే శుక్లపక్షంలో వచ్చేటువంటి షష్ఠి తిథికి ప్రాధాన్యత ఎక్కువ. మనకి శాస్త్రంలో చెప్పారు, ఇది ఎక్కడ వచ్చింది? సుబ్రహ్మణ్య ఉత్పత్తి లేదా స్కందోత్పత్తి అంటారు. స్కందుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. రామాయణంలో బాలకాండలో స్కందోత్పత్తి గురించి చెప్తారు. ఎప్పుడు చెప్తారు అంటే ఇదంతా కూడా వశిష్ఠుడు రాముడికి చెప్తూ ఉంటారు. ఈ విశ్వామిత్రుడు తీసుకెళ్ళినప్పుడు ఆ సమయంలో ఈ బాలకాండలో స్కందోత్పత్తి వస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఇలా ఆవిర్భవించారు, 6 ముఖాలతోటి ఆయన కృత్తికల యొక్క పాలు తాగారు, అందుకనే కృత్తిక నక్షత్రంలో ఆయన జన్మించారు. ఇవన్నీ కూడా వస్తాయి. అయితే ఈ సుబ్రహ్మణ్య ఆరాధన చేయడానికి మాత్రమే ఈ స్కంద షష్ఠి అనేటువంటిది చాలా ప్రాధాన్యతగా ఉంటుంది. అయితే షష్ఠీ కవచం అని చెప్పి ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించింది. అందులో కొన్ని నిగూఢమైనటువంటి బీజాక్షరాలు కూడా ఉంటాయి. మనకి తెలుగులో కొంతమంది ఈ మధ్యన దాన్ని అనువాదం చేసి పాడారు, తమిళంలో చాలా గొప్పగా ఉంటుంది ఆ పాట. ఆ బీజాలు ఇవన్నీ కూడా ఆ షష్ఠీ కవచంలో నిక్షిప్తమై ఉన్నాయి. అలాగే షష్ఠీ మాత కూడా ఉంటారు. ఆ మాత కానీ లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ ఈ స్కంద షష్ఠి రోజున ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి సంతానం అనేటువంటిది కలుగుతుంది. ఇప్పుడు ప్రధానమైనటువంటిది ఏంటంటే ఇన్ఫెర్టిలిటీ.
ఓకే.
చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు సంతానం లేక, లేదా కలిగిన సంతానానికి రకరకాలైన ఆరోగ్యపరమైన సమస్యలు.
అవును అవును అవును.
పుట్టి పుట్టగానే తీసుకెళ్ళి ఒక బాక్స్లో పెడుతున్నారు. అంత ఇబ్బంది ఎందుకు వస్తుంది అంటే అక్కడ మన శరీరంలో వచ్చేటువంటి మార్పులకి, అలాగే రాహు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది కలికాలంలో అన్నారు.
ఈ రాహు ప్రత్యేకించి మన శరీరంలో పిట్యూటరీ గ్లాండ్ మీద ప్రభావాన్ని చూపెడతాడు. వినాళ గ్రంథి అన్నారు, గ్రంథుల్లో కల్లా అతిపెద్దది, అదే ఒక రాజులా చెప్తారు. ఆ పిట్యూటరీ గ్లాండ్ మీదే డైరెక్ట్గా రాహు ప్రభావం ఉంటుంది. అందువల్ల ఈ థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, వెన్నుపాముకి సంబంధించిన సమస్యలు, నెర్వస్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఎక్కువగా ఉంటాయి.
ఈ మధ్య బాగా చూస్తున్నాం
అందులో ఇప్పుడు మాట్లాడితే కాలసర్పం వస్తుంది.
అవును,
గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్యలో పడుతూ ఉన్నాయి, లేదా రాహువుతో కలిసినటువంటి గ్రహాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. మరి ఈ రాహు యొక్క ప్రభావాన్ని తగ్గించుకొని ఇన్ఫెర్టిలిటీ సమస్య నుండి బయటపడడానికి, లేదా అసలు మాకు సంతానం కలగట్లేదు, పెళ్ళై చాలా కాలం అయింది అనేటువంటి వారు ఏం చేయాలి అంటే ఈ స్కంద షష్ఠి రోజుని ఎక్కువ ప్రాధాన్యతగా తీసుకోవాలి. ఉదాహరణకి ఒక ఆయనకి పాపం పెళ్ళై 6 ఏళ్ళు అయింది, సంతతి కలగల. ఇదివరకు కాలంలో మీరు గమనిస్తే రావి చెట్టు కింద మొదట్లో నాగబంధనాలు ప్రతిష్ఠ చేసి ఉండేవారు. అంటే సర్పాలు, జంట సర్పాల యొక్క విగ్రహం. మనకి తెలియని విషయం ఏంటి అంటే మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రత శివరూపాయ అని చెప్పి మనం వృక్షరాజాయ నమోస్తుదే అని రావి చెట్టుకి నమస్కారం చేసుకుంటాం. అసలు అందులో ఉన్నటువంటి శాస్త్రీయత ఏంటి అంటే రావి చెట్టు మొదట్లో మూలతో బ్రహ్మరూపాయ, బ్రహ్మ ఏం చేస్తాడు? సృష్టిని చేస్తాడు. ఇప్పుడు రావి చెట్టు ప్రతి ఉదయం 5 to 6 మధ్యలో కొన్ని రకాలైనటువంటి ఓజోన్స్ని రిలీజ్ చేస్తుంది. ఎప్పుడైతే ఈ స్త్రీలు గతంలో ఆడవారు సంతానం లేకపోతే రావి చెట్టు చుట్టూ ఇలా దారం చుట్టుకుంటూ ప్రదక్షిణ చేసేవారే. మార్నింగ్ టైంలో ఎవరైతే ఈ రావి చెట్టు దగ్గర ఉంటారో వారికి ఆ ఓజోన్స్ అనేటువంటిది శరీరంలోకి వెళతాయి.
ఓకే.
శరీరంలో ఉండేటువంటి రకరకాల ఇన్ఫెర్టిలిటీ సమస్యలను తగ్గించి మరలా పునరుత్పత్తి చేయడానికి సంబంధించినటువంటి శక్తి సామర్థ్యాలను పెంచుతుంది ఆ రావి చెట్టుకుండే ప్రాధాన్యత. అందుకనే మూలతో బ్రహ్మరూపాయ, బ్రహ్మ సృష్టి చేశాడు. ఈ సృష్టి క్రమానికి ఇబ్బందుల నుండి ఆయన తగ్గిస్తాడు. మధ్యతో విష్ణు రూపిణే, కాండము, చెట్టు కొమ్మలు ఇవన్నీ కూడా మనం యజ్ఞయాగాది క్రతువుల్లో వాడతాం. స్థితికారకుడు విష్ణువు. యజ్ఞయాగాది క్రతువులు ఎందుకు చేయాలి? వర్షాలు పడాలి, ఎండలు తగ్గాలి, వ్యవసాయం బాగుండాలి, ఇంద్రుడికి లేకపోతే ఈ మేఘాలు, పర్జన్యలు అంటారు, మేఘాలు, వీటికి సంబంధించిన హోమాలు చేసేటప్పుడు రావి సమిధల్ని వాడతాం.
పండు. అవును.
అది స్థితికి సంబంధించింది విష్ణువు యొక్క ఇది కాబట్టి మధ్యతో విష్ణు రూపిణే. అగ్రత శివరూపాయ, మరలా రావి చెట్టు చిగుళ్లలో గర్భస్రావాన్ని కలిగించేటువంటి కొన్ని రకాలైనటువంటి ఆయుర్వేద లక్షణాలు ఉంటాయి. శివుడు లయం చేస్తాడు, అందుకని గర్భస్రావం కలగాలి, అబార్షన్స్ అవ్వాలి అంటే చిగుళ్లలో కొన్ని ఆయుర్వేద మూలికలు ఉన్నాయన్నాడు. అందుకని అగ్రత శివరూపాయ. అందుకని ఈ మూడు కలిగినటువంటి ఆయన రావి చెట్టు కాబట్టి వృక్షరాజాయ నమోస్తుతే. దాన్ని మొదట్లో మనం ఎప్పుడైతే ఈ జంట సర్పాలను ప్రతిష్ఠ చేస్తున్నామో అప్పుడు ఈ శక్తి పాములకు అభిషేకం చేయడం. ఇప్పుడు ఇలాంటి స్కంద షష్ఠి ఇలాంటివి వచ్చాయి, అప్పుడు అభిషేకం చేస్తాం. చేసినప్పుడు ఆ శక్తి మనకు వస్తుంది.
కాబట్టి ప్రత్యేకించి ఈ రోజున, ఈ షష్ఠి రోజున ఏం చేయాలి అంటే, సంతానం కలగనటువంటి వారు, కలిగిన సంతానం బాధపడేటువంటి వారు, ఇబ్బంది పడుతూ ఎదుగుదల లోపంతో ఆటిజంతో బాధపడుతూ ఉండేటువంటి వారు, వారు ప్రత్యేకించి రావి చెట్టు మొదట్లో ప్రతిష్ఠించినటువంటి సుబ్రహ్మణ్య విగ్రహాలని లేదా సర్పపు విగ్రహాలని చక్కగా పాలతోటి అభిషేకం చేసి ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయమన్నారు. అలా ఎవరైతే ఈ షష్ఠి రోజున చేస్తారో వాళ్ళకి సంతానం కలుగుతుంది, కలిగిన సంతతి బాగుగా ఉంటుంది అని శాస్త్రవచనం. అలాగే ఆ రోజు ప్రదక్షిణ చేసిన తర్వాత ఈ షష్ఠీ కవచాన్ని కూడా పారాయణ చేయాలి. చేస్తే మరింతగా వాళ్ళ యొక్క వంశం వృద్ధి చెందుతుంది. అది ఆ రోజుకున్న ప్రాధాన్యత.
రావి చెట్టుకి జనరల్గా మనం చేస్తూ ఉంటాం కానీ పూజలు రావి చెట్టు విశిష్టత ఎంత క్లారిటీగా తెలియకపోయి ఉండొచ్చు చాలా మందికి. చాలా క్లారిటీగా చెప్పారు గురుగారు. అలాగే ముఖ్యంగా ఆ రోజు సంతానం లేని వాళ్ళు చక్కగా వినియోగించుకోవచ్చు ఆ రోజుని.
చేసుకోవాలి.
నమస్తే గురుగారు.